హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు మీరు? ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఇన్విటేషన్స్ చేస్తున్నారా? అయితే మీకోసం ఒక ఆఫర్ తీసుకొచ్చాను. మరి మన వైజాగ్లో 3, 4, 5 జరుగుతున్న ఫోటో ట్రేడ్ షోలో మా స్టాల్లో మీకు ఒక ఆఫర్ అందుబాటులో ఉంది. అదేంటో తెలుసుకుందాం అనుకుంటున్నారా? 650+ ప్రాజెక్ట్స్ ఏవైతే కొత్తవి పాతవి అందుబాటులో ఉన్నాయో వాటితో పాటు 1 ఇయర్ పూర్తిగా మీకు ఉచితంగా ఫ్రీ అప్గ్రేడ్ చేయడానికి మెంబర్షిప్ ప్లాన్ తీసుకొచ్చాం. మరి ఎంత అనుకుంటున్నారు మెంబర్షిప్? కేవలం 1100 రూపాయలండి. మరి ఈ మెంబర్షిప్ పొందాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఫోటో ట్రేడ్ షోని సందర్శించండి. దీంతో పాటుగా మీకు నెట్ స్పీడ్ లేదంటే మేము మొబైల్ నెట్ వాడతాము, మాకు ఎలా డేటా అంటే మీకు ఎక్స్ట్రా పెన్ డ్రైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పెన్ డ్రైవ్ కాస్ట్ పే చేస్తే చాలు. ఆ పెన్ డ్రైవ్తో పాటుగా మీరు అన్ని బ్యాకప్ను కూడా పొందొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. అండ్ మన స్టాల్లో 54 to 56 మన స్టాల్స్ ఉన్నాయి, ఖచ్చితంగా సందర్శించండి. మీ అందరి కోసం నేను మా టీం ఎదురు చూస్తుంటాం. ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో సరికొత్త ప్రాజెక్ట్స్ మిమ్మల్ని అలరించబోతుంది.